నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట. ఈ విగ్రహ ప్రతిష్ట తోట సత్యనారాయణ, శ్రీమతి కుమారి తోట వెంకటరామకృష్ణ, శ్రీమతి సురేఖ తోట పాండవులు, శ్రీమతి లక్ష్మీ పార్వతి వారి ఆధ్వర్యంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట జరిగిందని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ విగ్రహ ప్రతిష్టకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బలరామకృష్ణ, శ్రీమతి వెంకటలక్ష్మి, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం మా గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠించడం చాలా సంతోషంగా ఉందని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
చదువు వెంకటరావు గారండి ప్రార్థిస్తున్నాం. జర్రా వీరబాబు గారండి. అలాగే రెండు వందల రూపాయలు ఇచ్చి సంతోషంగా చేశాను. ఐదు వందల రూపాయలు ఇచ్చి సంతోషంగా చేశాను. అక్క సూర్యనారాయణ గారు ఈ సందర్భం ఘనంగా చేయమని వంద రూపాయలు ఇచ్చారు. వారు వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్య సూర్యచంద్ర గారండి, బాలపూరు వాసులు అక్క సూర్యచంద్ర గారు ఈ సందర్భం నిమిత్తం నూట పది రూపాయలు.
భక్తులండి ఎదురుబాగు వాసు ఈ స్వామివారికి సంతర్పణ ఘనంగా చేయమని చెప్పి ఐదు వందల రూపాయలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ పరమేశ్వరుడు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎల్లవేళలా సర్వదా
భక్తులు కట్టించుకున్నారు. భక్తులు కొద్దిగా అందరికీ అలవాటు కోరుతున్నాం. భక్తి జాగ్రత్తగా తెచ్చుకోండి.
చేయమని చెప్పి పంపించండి.
అలాగే మధురపూడి వాసులండి మేడిశెట్టి బుజ్జి గారు, బాపీ గారు, మేడిశెట్టి బాపీ.
భద్రత అప్పలరావు గారు అండి, ఎదురు వస్తుంది. ఈ సంవత్సరం ఐదు వందల రూపాయలు ఇచ్చారు. వారిని సుబ్రహ్మణ్య వేల పాటు కోరుతున్నాం. అలాగే భక్తులండి సోమ సత్యనారాయణ గారు సంపద నిమిత్తం వంద రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్య వేల పాటు కోరుతున్నాం.